కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల పోటాపోటీ నినాదాలతో హైదరాబాద్ uppal ప్రాంతం దద్దరిల్లింది. కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్న కార్యక్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రామంతపూర్, uppal డివిజన్లలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి మంత్రి శ్రీధర్ బాబు వచ్చారు. ఇందిరానగర్లో మంత్రి పాల్గొన్న కార్యక్రమంలో ఒక్కసారిగా టెన్షన్ క్రియేట్ అయింది. స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. పోటీగా uppal కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డికి మద్దతుగా నినాదాలు చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. ఆపై మంత్రి Sridhar Babu, MLA Lakshma Reddy, mayor Vijayalakshmi, deputy mayor శ్రీలతారెడ్డిలు మిగతా శంకుస్థాపనలను పూర్తి చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల పోటాపోటీ నినాదాలతో హైదరాబాద్ uppal ప్రాంతం దద్దరిల్లింది. కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్న కార్యక్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రామంతపూర్, uppal డివిజన్లలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి మంత్రి శ్రీధర్ బాబు వచ్చారు. ఇందిరానగర్లో మంత్రి పాల్గొన్న కార్యక్రమంలో ఒక్కసారిగా టెన్షన్ క్రియేట్ అయింది. స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. పోటీగా uppal కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డికి మద్దతుగా నినాదాలు చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. ఆపై మంత్రి Sridhar Babu, MLA Lakshma Reddy, mayor Vijayalakshmi, deputy mayor శ్రీలతారెడ్డిలు మిగతా శంకుస్థాపనలను పూర్తి చేశారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల పోటాపోటీ నినాదాలతో హైదరాబాద్ uppal ప్రాంతం దద్దరిల్లింది. కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్న కార్యక్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రామంతపూర్, uppal డివిజన్లలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి మంత్రి శ్రీధర్ బాబు వచ్చారు. ఇందిరానగర్లో మంత్రి పాల్గొన్న కార్యక్రమంలో ఒక్కసారిగా టెన్షన్ క్రియేట్ అయింది. స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. పోటాపోటీగా uppal కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డికి మద్దతుగా నినాదాలు చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. ఆపై మంత్రి Sridhar Babu, MLA Lakshma Reddy, mayor Vijayalakshmi, deputy mayor శ్రీలతారెడ్డిలు మిగతా శంకుస్థాపనలను పూర్తి చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ కరస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి.
మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు ఈరోజు uppal నియోజకవర్గం పరిధిలో పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయాల్సి ఉంది. uppal BRS MLA Bandaru Lakshma Reddy ఆయన అనుచరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష బీఆర్ఎస్ ను వాళ్ళంతా కూడా నెగ్లెక్ట్ చేసి ప్రవర్తిస్తున్నారని చెప్పేసి BRS party MLA Bandaru Lakshma Reddy అనుచరులంతా కూడా అక్కడ ఆందోళన చేశారు. దీంతో అటు పోటాపోటీగా ఇటు కాంగ్రెస్ పార్టీ నేత వైపు uppal కార్పొరేటర్ మందమల్ల పరమేశ్వర్ రెడ్డి అనుచరులు ఇరు వర్గాలు కూడా పోటాపోటీ నినాదాలు చేసుకోవడంతో కూడా ఒక్కసారిగా పరిస్థితి ఉద్రిక్తత దారితీసింది. ఇందిరానగర్ పరిధిలో జరిగినటువంటి ఈ కార్యక్రమం సంబంధించి ఒకవైపు రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం సంబంధించి పీస్ఫుల్ గా జరగాలని కోరుకుంటారు. ఒకవైపు ఈ రోజు నగర mayor Gadwal Vijayalakshmi, deputy mayor వైపు మోతే శ్రీలతారెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత కొద్దిసేపు పరిస్థితి ఉద్రిక్త దారితీసింది. ఆ తర్వాత ఇరు వర్గాలను సముదాయించిన తర్వాత మంత్రి శ్రీధర్ బాబు, ఇటు ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, ఇటు mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Reddy, స్థానిక కార్పొరేటర్లందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని వెళ్లిపోయారు. అయితే కొద్దిసేపు ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తకు దారితీసింది. మొదటి నుంచి కూడా ఇటు బీఆర్ఎస్ నుంచి ఇటు బిఎల్ఆర్ వర్గం, అటు కాంగ్రెస్ నుంచి పరమేశ్వర రెడ్డి వర్గం రెండు కూడా మొదటి నుంచి కూడా కొన్ని సందర్భాల్లో పోటాపోటీగా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మొన్న ఇరువురు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి పరమేశ్వర రెడ్డి బిఎల్ఆర్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన uppal పరిమితమయ్యారు. దీంతో మొత్తానికైతే ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో ఎవరు కూడా ఏం జరగలేదు. పోలీసులు వెంటనే సర్ది చెప్పి ఇరు వర్గాలను సముదాయించారు. ఆ తర్వాత మంత్రి శ్రీధర్ బాబు వారి వారి అధికార కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. మురళి.